మిగతా వాళ్ళు దింపుతారు సార్.
అసలు కొంచెమన్నా ఇవ్వాలి కదా.
సార్, అది ఊసిపోతుంది. మెల్ల, మెల్ల. నవీన్, అది తీసుకో.
స్టార్ట్ అయిందా వాటర్?
ఇటు చూడండి ఒకసారి ఇక.
సార్, ఇక్కడ చూడు, ఇక్కడ ఒకసారి చూడు.
30 క్యూసెక్స్ వాటర్ కావాలంటే ఇక్కడ నింపాలేము. ఈ యాసంగి పంట కొరకు మొత్తము లెఫ్ట్ రైట్ నుండి ఆరు విడతలుగా, ఏడు విడతల, ఆరు విడతల, ఏడు విడతలుగా నీళ్లు వదలాలని చెప్పి నిర్ణయించినాం. దానికి సందర్భంగా ఇవాళ మనం నీళ్లు లెఫ్ట్ కెనాల్కు, రైట్ కెనాల్కు విడుదల చేస్తూ ఉన్నాం. సరిపోయేంత వాటర్ ఉంది మనకు. సో ఈ సందర్భంగా మీకు అందరు కూడా అంటే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అంటే ఈ రామడుగు ప్రాజెక్టు మనం కాంగ్రెస్ పార్టీ హయాంలోనే 25 కోట్లు ఇచ్చి ఇక్కడ ఈ బండు, ఈ కట్ట పెంచడం జరిగింది. దీని కెపాసిటీ కూడా పెంచడం జరిగింది 1 TMC వరకు. తర్వాత లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ కూడా కొంతవరకు లైనింగ్ అయింది. ఇక్కడ గ్రామస్తుల కోరిక మేరకు ఇప్పుడు చింతలూరు వాళ్ళు కూడా ఇచ్చారు. సో ఇక్కడ మొన్న పోయినసారి వర్షాలకు, అంతకుముందు వర్షాలకు కూడా చాలా జాగాల ఆ కెనాల్ కూడా అంతా బ్రీచ్ అయింది. దాన్ని మరమ్మతులు చేయలేని పరిస్థితిలో గత ప్రభుత్వం ఉండేది. ఇవాళ మీకు అందరు కూడా అందరి సమక్షంలో నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ మీరు అధికారులు వెంటనే ఈ లెఫ్ట్ కెనాల్కు, రైట్ కెనాల్కు సంబంధించిన టెయిల్ ఎండ్ వరకు కూడా లైనింగ్కు అవసరం ఉన్నది, బ్రీచెస్. సో మనకు ఒక గుంట నీళ్ళు ఇవ్వలే. ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ళ 21 ప్యాకేజ్ కానీ వాళ్ళు ఏం చెప్పారు, 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తామన్నారు. సో ఇవాళ ఈ ప్రాజెక్ట్ కూడా ఇంత మటుకు మనం ఇంకా నీళ్ళు ఉన్నాయి మనకి, ఇంత పెద్ద నీళ్ళు టెయిల్ ఎండ్ వరకు పోతున్నాయంటే కొంతవరకు లైనింగ్ కావడం వల్ల, ఈ స్లూస్ అన్ని మరమ్మతులు చేయడం వల్ల ఇది ఉంది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు రైతు
ఇటు చూడ్రి. ఇగో. ఇటు.
అది 80% కంప్లీట్ అయింది. ఇప్పుడు వీళ్ళు అక్కడ ప్రాజెక్టు అంటే నీటి నిల్వ పెంచకుండా అది 1 TMC ఉంది, 1 TMC నీటి అంతే పాత మోడల్లో ఇక్కడ ఈ 21A మెంటర్స్పల్లి కానీ, మళ్ళీ ఇది మన గడుకొల్లు వింగ్ కానీ లిఫ్ట్ కానీ ఇదంతా కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన వాగ్దానాల మీద పూర్తిగా కట్టుబడి ఉంది. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ టీఆర్ఎస్ పని అయిపోయింది, టీఆర్ఎస్ కలాస్. ఇప్పుడు వచ్చే ఎన్నికలలో నాకు తెలిసి ఒక సీట్ కూడా రాదు పార్లమెంట్లో వాళ్ళకు. సో ఇప్పుడు ఆల్రెడీ మనము గడిలను బదలు కొట్టినాం అక్కడ, ప్రగతి భవన్ ప్రజాభవన్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మేడిగడ్డ కూడా ఎల్లుండి 29th నాడు మంత్రులు విజిట్ చేస్తూ ఉన్నారు. అక్కడ కూడా విపరీతమైన అవినీతి జరిగింది. సో ఏ క్షణాన్నైనా కానీ కేసీఆర్ జైలుకు పోయే అవకాశం ఉంటుంది. నడుస్తూ ఉంది. ఇవాళ ఇప్పుడు మొన్న మేము ఛార్జ్షీట్ పెట్టినాం. ఛార్జ్షీట్ యొక్క దీంట్లో కొంచెం అపోహలు ఉన్నాయి చాలామందికి. ఛార్జ్షీట్ పెట్టడం వల్ల ఫైనాన్స్ మీద పెట్టినాము, తర్వాత ఈ సివిల్ సప్లై మీద పెట్టినాము, ఎలక్ట్రిసిటీ మీద పెట్టినాము. ఈ మూడిట్లో కూడా చాలా అప్పులు ఉన్నాయి. ఇంకా ఇరిగేషన్ మీద పెట్టాల్సి ఉంది, తర్వాత పెడతాం. అంటే మేము ఏం చెప్పదలుచుకున్నాం అని అంటే, వీళ్ళేదో మేము గొప్పగా చేసినాం, తెలంగాణ తీసుకొచ్చి బంగారు తెలంగాణ చేసినామని మాట్లాడుతున్నారు. ఇవాళ బంగారు కుటుంబం అయింది కేసీఆర్, కానీ బంగారు తెలంగాణ కాలేదు. తెలంగాణ మొత్తం అప్పులమయమైపోయి ఇప్పుడు తెలుగులో సామెత ఉంది కూడా, అప్పు చేసి పప్పు కూడు తిన్నట్టు మొత్తం పైసలను తీసుకొచ్చి గంగాపాలు చేసి, రాజుల పైసలు రాళ్లపాలు అంటారు కదా, అట్లా కాకుండా ఈయన ప్రజల పైసలు గంగాపాలు చేసిండు. రెండు మేజర్ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒకటి, అది 100 ఏళ్ళకి డిజైన్ చేసింది. అది ఇవాళ 3 సంవత్సరాలకే కుంగిపోయింది. అక్కడ వాటర్ రిజర్వ్స్ ఇప్పుడు ఖాళీ చేసారు, డీ వాటరింగ్ చేసింది మొత్తం. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ ఎందుకు ఉపయోగపడకుండా అయిపోయింది. ఇది చేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు అందరు కూడా నీళ్లు ఆల్రెడీ మనము ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. సో మీకు ఒకటి ఏంటంటే ఈ కెనాల్ ఏదైతే మనము బ్రీచ్ అయిందో ఇవన్నీ కూడా దాన్ని చేపిస్తాం తప్పకుండా.